కొన్న నాలుగు కోసం పోతే ఉన్న నాలుగు పోవటం అంటే ఇదేనేమో. ఎందుకు ఈ సామెత చెప్తున్నానంటే, చికెన్ తక్కువ ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, లేకపోతే చికెన్ కర్రీయో ఫ్రైయో, చికెన్ ఫ్రైయో, లేకపోతే ఇంకా అయిపోతే లేకపోతే చికెన్ ఇవి ఉండే కదా మంచూరియా సంథింగ్ ఏవో చేస్తారు, చికెన్ 65 అట్లాగా. మనకేమో ఎచ్చులు ఎక్కువై బిర్యానీ చేస్తున్నాం. ఆ బిర్యానీ కూడా సరే చికెన్ తక్కువ ఉన్నప్పుడు క్వాంటిటీ రైస్ కూడా తక్కువ పోసుకోవాలిగా, మనకేమో ఎచ్చులు ఎక్కువై బిర్యానీ చేస్తున్నాం పొగరుతో ఇంకొంచెం ఎక్కువ పోసామన్నమాట. అది కాస్త ఎట్టొచ్చిందంటే దానికి పేరు ఏం పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లే అనమాట. ఇది అసలుకి ఒకవేళ మాడిపోయి వచ్చింది అనుకో, నాలుగు చీవాట్లు తిట్టి ఇంట్లో వాళ్ళు ఇంకా చేయి మాకు తెల్లని దండం అంటారు. సరే బాగా వచ్చింది అనుకో మళ్ళీ మళ్ళీ నా చేతే చేపిస్తారు, అది వేరే విషయం. అది రెండింటి మధ్యలో వచ్చింది అంటే ఇంకా నువ్వు చేస్తే నీ ఇష్టం, చేసుకుంటే చేసుకో లేకపోతే లే అన్నట్టు వచ్చింది అనమాట. ఇంత కష్టపడి చేసినా కానీ సాటిస్ఫాక్షన్ లేకపోవడం అంటే ఇదేనేమో. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.